గత కొద్ది రోజులుగా భారీగా కురుస్తున్న వర్షాల వల్ల ములుగు పరిసర ప్రాంతాల్లో రైతులు ఘోరంగా నష్టపోయారు. పంట పొలం నిండా నీట మునిగి రైతులు అరిగోసపడుతున్నారు. పెట్టుబడి మొత్తం నష్టపోయామని విలపిస్తున్నారు. వారి ఆవేదనను, వారి పరిస్థితిని పరిశీలించడానికి పోయిన భూక్యా జంపన్న గారు వారి నష్టాన్ని పరిహారాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా చెల్లించాలని గతంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్లుగా ఇప్పుడు వారి ప్రభుత్వం ఉంది కాబట్టి ఎకరాకి ముప్పై వేల నష్టపరిహారాన్ని చెల్లించి రైతుల్ని ఆదుకోవాలని భూక్యా జంపన్న గారు ములుగు నియోజకవర్గ నాయకులు డిమాండ్ చేశారు. అలాగనే రైతుల పరిస్థితి చూసిన ప్రభుత్వం వారికి వెంటనే వీళ్ళ ఆర్థిక సహాయం అందించి రైతుల్ని ఆదుకోవాలని భూక్యా జంపన్న గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిండా నీట మునిగిన పొలాన్ని చూసి రైతు ఆవేదన చెందొద్దని, ప్రభుత్వం నుంచి మీకు నష్టపరిహారాన్ని ఇప్పించేందుకు ఇప్పించేంత వరకు నేను పోరాటం చేస్తానని బీఆర్ఎస్ నియోజకవర్గ నాయకులు భూక్యా జంపన్న గారు రైతులకు హామీ ఇచ్చారు.